Hi friends, welcome back to ASHVIKA vlog. వీడియోలో నేను మామిడికాయతో తరుగుడు తొక్కు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక కేజీ మామిడికాయ ముక్కలకు ఏవేవి ఎంత క్వాంటిటీలో కలపాలో చూపిస్తానండి. ఈజీగా పెట్టుకునేలా చెప్తాను ఈ వీడియోలో. మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మామిడికాయ పచ్చడి చేయడానికి నేను ఈ వీడియోలో చూపించినట్టు ఒక పన్నెండు మామిడికాయలు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి చూడండి.
ఇలా
ఇలా తీసుకొచ్చుకున్నటువంటి మామిడికాయలను వాటర్లో వేసి పెట్టాలండి. వన్ అవర్ వరకు వాటర్లో ఉంచాలి. వన్ అవర్ తర్వాత అందులో నుండి మామిడికాయలను తీసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. వాటర్లో వేసి నానబెట్టడం వల్ల మామిడికాయలు క్లీన్గా అవుతాయి. చూడండి ఎంత క్లీన్గా అయ్యాయో. తడి ఆరిపోయిన తర్వాత మామిడికాయలను తీసుకొని ఇలా వాటిపై ఉన్నటువంటి తొక్కను తీసేసుకోవాలి. తరుగుడు తొక్కు లేక సొప్పు తొక్కు అంటారండి తెలంగాణ సైడు ఈ తొక్కుని. మామిడికాయని ఇలా పైన ఉన్నటువంటి తొక్కను తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం రాని వాళ్ళు కూడా నైఫ్ తీసుకొని ప్యాడ్ పై చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చట్నీ మా అత్తమ్మ పెడుతుంది. ఇలా ఈ వీడియోలో చూపించినట్టు ఒకసారి పొడవుగా కట్ చేసుకొని మళ్ళీ దానినే తిప్పి అడ్డంలా కట్ చేసుకోవాలి. తరువాత మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలని వేడి చేసుకోవాలండి. మాకు వన్ కేజీ మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇప్పుడు వన్ కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ కలపాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ పసుపు కలుపుకొని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కింది నుండి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఉప్పు మామిడికాయ ముక్కలకి ఉప్పు పసుపు మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి కింది నుండి. నేను వన్ కేజీ మామిడికాయ ముక్కలకి ఏవేవి ఎంత క్వాంటిటీలో వేయాలో చెప్తున్నానండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆవాల పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకోవాలి. ఈ మూడు పొడులు వేసుకొని మామిడికాయ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఆవాల పొడి ఎక్కువగా వేసుకోవడం వల్ల చట్నీ తొందరగా నల్లబడుతుందండి. అందుకనే మేము తక్కువగా వేసాము. వేసుకున్నటువంటి జీలకర్ర, మెంతులు అలాగే ఆవాల పొడి మొత్తం చట్నీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కిలో మామిడికాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ పడుతుంది. అలాగే టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఆవాల పొడి, వన్ టేబుల్ స్పూన్ మెంతుల పొడి పడుతుంది. పసుపు టూ టేబుల్ స్పూన్స్ పడుతుందండి. ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులో పావు కేజీకి పైనే ఆయిల్ వేసుకోవాలండి. తెలంగాణ స్టైల్లో ఇలాగే వేసుకుంటారండి, పోసు వేసుకుంటారు. ఆంధ్ర సైడ్ వాళ్ళు పచ్చి ఆయిల్ వేసుకుంటారు. మేము ఇక్కడ ఆయిల్ని వేడి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటాము. ఆవాలు జీలకర్ర ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఈ ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, కొంచెం కూల్ అవనియ్యాలండి. కూల్ అయిన తర్వాత ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మరీ కూల్ కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొంచెం ఆయిల్ వేడిగానే ఉండాలి. మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి. కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ వేయాలి. అలాగే సాల్ట్లో సగం కారం వేయాలండి. అంటే పావు సగం కారం వేసుకోవాలి. ఇప్పుడు అంటే పావు కిలోలో సగం వేసుకోవాలండి. పావు కిలోలో సగం అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్కి పావు కిలో అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారం వేసుకోవాలండి. కారం కూడా ఆయిల్ కూల్ అయిన తర్వాతనే వేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పోస్ట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను వేసుకొని పోసు మొత్తం మామిడికాయ ముక్కలకి కలిసేటట్టు కలుపుకోవాలి కింది నుండి. ఇలా ఈ వీడియోలో చూయించినట్టు కింది నుండి మొత్తం పోసు కలిసేటట్టు కలుపుకోండి మామిడికాయ ముక్కలకి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పానండి, మీకు ఎవరికైనా అర్థమవుతుంది. మామిడికాయ పచ్చడ పెట్టరాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా పెట్టుకోవచ్చండి. కేజీ లెక్క చూసుకొని కొలుసుకొని పెట్టుకోవచ్చు మీరు ఇంట్లో ఈజీగా. ఇంట్లో పెద్దవాళ్ళు లేనప్పుడు ఇలా కేజీ లెక్కన కొలుచుకొని మీరు ఉప్పు కారం వేసుకోవచ్చండి. ఇలా పోసు మామిడికాయ ముక్కలకి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తరుగుడు తొక్కు సొప్పు తొక్కు రెడీ అయ్యిందండి. ఇలా రెడీ అయినటువంటి తొక్కును ఒక గాజు సీసాలోకి వేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీని ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకొని వన్ ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. చూడండి కలర్ ఎంత బాగుందో మామిడికాయ తొక్కుది, చూస్తూనే నోరూరిపోతుంది. మొత్తం ఒక సీసాలోకి తీసుకున్న తర్వాత కొంచెం అందులోనే ఉందండి అడుగుది. గిన్నెలో కొంచెం మిగిలిపోయినటువంటి తొక్కులో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తిన్నామండి. చాలా టేస్టీగా అయ్యింది తొక్కు. మామిడికాయ తొక్కు పెట్టిన తర్వాత అది ఎలా వచ్చిందో చూడాలి వెంటనే. అందుకనే మేము ఇలా రైస్ వేసుకొని మిగిలింది కూడా కలుపుకొని తిన్నామండి. చాలా టేస్టీగా అయ్యింది తొక్కు, కరెక్ట్ ఉందండి ఉప్పు కారం కూడా. మీరు సాల్ట్ సరిపోకుంటే మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు టూ త్రీ డేస్ తర్వాత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.